శ్రీ గణేశాయ నమః. శివాయ గురవే నమః. శివ పంచాక్షరి నక్షత్రమాల స్తోత్రము పన్నెండవ శ్లోకము నుండి. దీనమానవాళికామధేనవే నమః శివాయ. సోనబాణదాహ కృత్కృశాననే నమః శివాయ. స్వానురాగ భక్తరత్నసానవే నమః శివాయ. దానవాంధకార చండభానవే నమః శివాయ. దీనజన కామధేను శివునికి నమస్కారము. మన్మధుని దహించు అగ్నియగు శివునికి నమస్కారము. తన యందు ప్రేమగల భక్త రత్నములకు బంగారు కొండయగు శివునికి నమస్కారము. రాక్షసులు నేడు చీకటిని తొలగించు సూర్యుడగు శివునికి నమస్కారము. సర్వమంగళాకుచాగ్రసాయినే నమః శివాయ. సర్వదేవతా గుణాతిశాయినే నమః శివాయ. పూర్వదేవనాశ సంవిదాయినే నమః శివాయ. సర్వమన్మనోజభంగదాయినే నమః శివాయ. సర్వమంగళాదేవి చనుమొనలయందు బవ్వళించు శివునికి నమస్కారము. సర్వదేవాధికుడగు శివునికి నమస్కారము. రాక్షస వినాశకుడగు శివునికి నమస్కారము. సర్వమును మదించు మన్మధుని మదించి భంగపెట్టిన శివునికి నమస్కారము. స్తోక భక్తితోపి భక్త పోషినే నమః శివాయ. మకరందసార వర్షి భాషినే నమః శివాయ. యాక బిల్వదాన తోపి తోషినే నమః శివాయ. నైక జన్మ పాపజాల శోషినే నమః శివాయ. స్వల్ప భక్తి గల వారి గల వారికి కూడా పోషించు శివునికి నమస్కారము. పూదెనను వర్షించు పలుకులు గల శివునికి నమస్కారము. ఒక్క బిల్వదళము నొసగినను సంతసిల్లు శివునికి నమస్కారము. అనేక జన్మల పాపరాశిని శోషింపచేయు శివునికి నమస్కారము. సర్వజీవ రక్షణైక శీలినే నమః శివాయ. పార్వతీ ప్రియాయ భక్తపాలినే నమః శివాయ. దుర్విదగ్ధ దైత్య సైన్యధారినే నమః శివాయ. సర్వశరీరధారినే కపాలినే నమః శివాయ. సర్వజీవరాశులను రక్షించు శివునికి నమస్కారము. పార్వతీ ప్రియుడు భక్త పాలకుడునగు శివునికి నమస్కారము. గర్వము గల రాక్షస సేనల సేనలను చీల్చు శివునికి నమస్కారము. దంద్రధారి కపాలధారి శివునికి నమస్కారము. శివాయ గురవే నమః.